గ్రామీణ ప్రాంతాల సమగ్రాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి వంగలపూడి అనిత తెలిపారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండల తూర్పు నాయుడుపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలాబాల వీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి తదితర ప్రజాప్రతినిధులతో కలిసి పాల్గొన్నారు. నాయుడుపాలెంలో అంబేద్కర్, నందమూరి తారక రామారావు, దామచర్ల ఆంజనేయులు విగ్రహాలకు పుష్పాంజలి ఘటించారు. రెండు కోట్ల వ్యయంతో ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. యాభై లక్షలతో జిల్లా పరిషత్ పాఠశాల ప్రహరీ గోడ ఆవిష్కరణ చేశారు. నాలుగు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన ముప్పై మూడు ఆబ్లిక్ పదకొండు కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ మౌలిక వసతుల నిర్మాణంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని పేర్కొన్నారు. విద్యుత్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ ఈ ఉపకేంద్రం వల్ల తూర్పు నాయుడుపాలెం సహా ఏడు గ్రామాలకు నాణ్యమైన విద్యుత్ సరఫరా కలుగుతోందని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యనారాయణ, రాష్ట్ర టూరిజం బోర్డు చైర్మన్ నూకసాని బాలాజీ, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్ రావు, ముత్తుముల అశోక్ రెడ్డి, ఎంఎం కొండయ్య, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అనంతరం మర్లపాడు గ్రామంలో నందమూరి తారక రామారావు, దామచర్ల ఆంజనేయులు, పరిటాల రవీంద్ర విగ్రహాలను ఆవిష్కరించారు.